నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్, చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమళ్ల ప్రసాదరావు, ప్రభుత్వ విప్ శాసన మండలి సభ్యులు కంచర్ల శ్రీకాంత్, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, రాష్ట్ర కార్యదర్శి సురేంద్ర, జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్తో కలిసి విశాఖలో జరిగిన సిఐఐ సమ్మిట్ గురించి మీడియాతో మాట్లాడిన పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్.
నిరుద్యోగులందరూ కూడా పరిగెత్తుకుంటా ఏపీకి వస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో నేడు జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ అరుంధతి సినిమాలో పశుపతి లాగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కట్టగట్టి బంధించినటువంటి సందర్భంలో ఉన్నటువంటి ఆ పశుపతి లాంటి జగన్ మాత్రం వదల బొమ్మాలి, నిన్ను వదల అని ఏపీని పీడించుకు తినాలని ఎదురు చూస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి. లోకేష్ బాబు గారు తన పాదయాత్రలో రాయలసీమ దాటి ఒక కిలోమీటర్ కూడా నడవకముందే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. రాయలసీమ డిక్లరేషన్లో ఆ రోజు ఒక ప్రకటన చేయడం జరిగింది. నీళ్లు లేని ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలంటే ప్రత్యామ్నాయంగా పరిశ్రమలు రావాలి. ఆ పరిశ్రమలు రావాలంటే ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం అధికారంలో ఉండాలి. ఆ సమర్థవంతమైనటువంటి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారిది. ఆయన ఆశీర్వదించండి, దాన్ని మేము ఆచరిస్తామని ప్రకటించడం జరిగింది. దాని పేరు రాయలసీమ డిక్లరేషన్. ఆ రాయలసీమ డిక్లరేషన్లో చెప్పినట్టుగానే కర్నూలుకి హైకోర్టు బెంచ్ ఇవ్వడం జరిగింది. మరి పరిశ్రమలు ఈరోజు సిఐఐ సదస్సులో జరిగినటువంటి ఒప్పందాల్లో మూడు ప్రాంతాలకి సమన్యాయం చేస్తూనే వెనుకబడినటువంటి ప్రాంతమైన రాయలసీమ విషయంలో అధిక ప్రాధాన్యతను కనపరచడం జరిగింది. అనంతపురం జిల్లాలో renew power, bright future, ACME Urja, Serentica, కర్నూలులో ఈజౌల్ క్రియేటివ్ సెన్సార్ ఇంక్, ఇండిచిప్, ఇండోసోల్, సీల్, సత్యసాయి జిల్లాకు హెచ్ఎఫ్సిఎల్, శశి ఉంజర్, తిరుపతి జిల్లాకు యుమెక్, డైకిన్, రుజా, కడప జిల్లాకు చింత, హెక్సా, జన్ రిసార్ట్స్ వంటి ప్రఖ్యాత కంపెనీలతో పాటు ఉమ్మడి కర్నూలు జిల్లాలో డ్రోన్ హబ్ ఏర్పాటు చేయడం, ఉమ్మడి అనంతపురం, కర్నూలు, కడప, కర్నూలు జిల్లాలో రెన్యూవబుల్ ఎనర్జీ కోసం, అట్లాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ల కోసం నిన్న జరిపినటువంటి 613 ఒప్పందాల్లో అత్యధిక భాగం రాయలసీమకు రావడం జరిగింది. లోకేష్ బాబు గారు పాదయాత్రలో చెప్పిన ప్రకారం 20 లక్షల ఉద్యోగ కల్పన చేస్తామని ప్రకటించిన విధంగా ఈరోజు జరిగినటువంటి ఒప్పందాల్లో 16 లక్షలకు పైగా ఉద్యోగాల కల్పనకు అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సాధ్యమా? ఒక మామూలు వ్యక్తితో, మామూలు శక్తితో సాధ్యమా? ఇది బ్రాండ్ అంబాసిడర్గా, ఏపీకి బ్రాండ్ అంబాసిడర్గా మారినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థత మీద నమ్మకం, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన మీద నమ్మకం, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కమిట్మెంట్ మీద నమ్మకం. వేదన లేని, పీడన లేని పరిపాలన ఇక్కడ సాగుతోంది. పరిశ్రమలు బాగోగులు చూసుకోగలిగినటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉందని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారితో పాటుగా అనేక మంది పరిశ్రమలు నెలకొల్పడానికి మేము ముందుకొస్తామని ఈరోజు ఎంఓయూలు చేసుకోవడం జరుగుతోంది. సింగిల్ విండో విధానం ద్వారా చేసుకున్న ప్రతి ఒప్పందాన్ని రోజుల వ్యవధిలోనే మేము ఆమోదించడం జరుగుతుంది. వారు ఆచరించడానికి ముందుకొస్తే శంకుస్థాపనలు, భూమి పూజలు కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. అయినా మాకు సిగ్గేమి ఎగ్గేమి అన్నటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే మీకు కళ్ళున్నాయా లేదా అన్నటువంటి అనుమానం కలుగుతుంది. మీరు కూడా అనేక సందర్భాల్లో సిఐఐ సమ్మిట్లో, లేకపోతే భాగస్వామ్య సదస్సులో, లేకపోతే ఇండస్ట్రియల్ ప్రెస్ మీట్లో పెట్టున్నారు. మీరు పెట్టినటువంటి కంపెనీల్లో ఒప్పందాలు చూసారా? హోటల్లో పనిచేసే వాళ్ళకి సూట్లేసి సమ్మిట్ జరిపినటువంటి నీచ సంస్కృతి మీది. మరి మీరు ఎతికి చూసుంటారు ఈ పాటికే ఈ సమ్మిట్కి వచ్చిన వాళ్ళు హోటల్లో ఉండి కోటేసుకొచ్చారా, లేకపోతే కోట్ల రూపాయలు పెట్టుబడి ఎత్తుకొచ్చారా అన్నటువంటి విషయం చూసే ఉంటారు. గూగుల్లో కొడితే ఈ ఒప్పందం చేసుకున్నటువంటి కంపెనీల చరిత్ర అంతా కూడా వచ్చే ఉంటుంది. మీరు చేసుకున్నటువంటి ఒప్పందాల్లో అప్పడాలతో ఒప్పందం, చేపల అంగళ్ళతో ఒప్పందం, ఎన్ని మంది జీవితాలు మార్చారు? ఎవరి ప్రయోజనం కోసం ప్రభుత్వం ఈ పారిశ్రామికమైనటువంటి ప్రగతిని చేస్తూ ఉంది? ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అమోఘమైనటువంటి తెలివితేటలు కలిగిన వారు. మీరు అడుగుతున్నారు, సంపద సృష్టిస్తామన్నారు, సంపద ఎక్కడ సృష్టించారని. దీన్నే సంపద సృష్టి అంటారు. దీన్నే అభివృద్ధికి పునాది అంటారు. దీన్నే మనిషి జీవన ప్రమాణాన్ని పెంచడానికి కల్పిస్తున్నటువంటి అవకాశం అంటారు. మీరు కూడా పరిపాలన చేశారు. మా వాళ్ళకి భూమి కొట్టిద్దామా, లేదంటే మా బంధువుల కంపెనీలకి ఎకరాల ఎకరాలుగా భూమి రాసిద్దామా, లేకపోతే బినామీ పేర్లతో కంపెనీలు బెదిరించి డైరెక్టర్లుగా రాసుకుందామా అని నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అలా చేయాల. ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త కావాలి. ప్రతి ఇల్లు కుటీర పరిశ్రమ మొదలుకొని భారీ తరహా పరిశ్రమ వరకు ఎక్కడ ఎవరికి ఏ రకమైనటువంటి అవకాశం ఉన్నా, ఏ రకమైనటువంటి శక్తి యుక్తులున్నా, ఏ రకమైనటువంటి స్కిల్స్ ఉన్నా వారికి అవకాశం ఇచ్చి ప్రభుత్వం తోడ్పాటిచ్చి అవసరమైతే ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని అందించి కూడా ప్రోత్సహిస్తున్నటువంటి చరిత్ర ఇది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఓపెన్ ఆఫర్ ఇచ్చారు మీకు, మీరు కూడా తీసుకురండి. మళ్ళీ మీరు కూడా తీసుకురండి అంటే మీ కల్తీ మనుషుల్ని తీసుకొచ్చి, లిక్కర్ డాన్లు తీసుకొచ్చి లిక్కర్ షాపులు పెడితే లిక్కరు తయారు పెడతామని చెబితే ఇక్కడ అంగీకారం ఉండదు. మంచిగా పని చేయగలిగి, మంచి పరిశ్రమల స్థాపన చేయగలిగి, ప్రీ హిస్టరీ బాగుండి మీరు కూడా తీసుకొస్తే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదిస్తుందే కానీ బురద జల్లి గుడ్డగాల్చి ప్రభుత్వం ముఖాన్ని వేసి పబ్బం కడుక్కొని ప్రజల్ని మాయ చేద్దామంటే కుదరదని మరొక్కసారి తెలియజేస్తూ, ఏపీ ప్రభుత్వం చేసినటువంటి ఈ సదస్సులో ఈ ఒప్పందాలు రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడినటువంటి సందర్భంగా మిగిలిపోతుందని, తెలుగు జాతి ఉన్నంత వరకు ఈ ఘనకీర్తి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పరిశ్రమల స్థాపన కోసం చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ఘనకీర్తి అజరామరంగా నిలిచిపోతుందని పూతలపట్టు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన రాయలసీమ ప్రాంతానికి మీరు కల్పించినటువంటి గొప్ప అవకాశాలకి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.